అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Kerala లోని thiruvanantapuram లో జూన్ పద్నాలుగవ తేదీన అత్యవసరంగా ల్యాండ్ అయిన F thirty five B story ఇప్పుడు James Bond zero zero seven, Goodachari one one సిక్స్లను మించిపోయింది. కదలలేక మెదలలేక కుంటి గుర్రంలా thiruvanantapuram ఎయిర్పోర్టులో పడి ఉన్న the great America stealth విమానం చుట్టూ బోలెడు mysteries and spy thriller stories అల్లుకున్నాయి. ఎన్ని రకాల స్టోరీస్ అల్లుకున్నాయి? అసలు ఎఫ్ థర్టీ ఫైవ్ ఎక్కడ నుండి kerala కు వచ్చింది, ఎలా వచ్చింది, ఎందుకు కదలడం లేదు అక్కడ నుండి, చివరికి ఏం జరుగుతుంది అనే ఎఫ్ థర్టీ ఫైవ్కి సంబంధించిన ఈ వివరాలన్నింటినీ క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ముందుగా ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. జూన్ పద్నాలుగవ తేదీ సాయంత్రం తొమ్మిది ఇరవై నుండి తొమ్మిది ముప్పై గంటల మధ్య F thirty five aircraft pilot తన ఫ్లైట్లో ఫ్యూయల్ లో లెవెల్కి చేరింది, ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సి ఉంది అంటూ ఏటీసీతో సంప్రదించి ల్యాండింగ్ కోసం అనుమతిని కోరాడు. ఏటీసీ అంటే ఎయిర్ ట్రాఫికింగ్ కంట్రోల్. ఇది రాడార్, రేడియోల ద్వారా విమానాల స్థానాలని, వేగాన్ని, ఎత్తుని, ఇంకా ఇతరత్ర విషయాలని పర్యవేక్షించి సూచనలు చేసే సేవా కేంద్రం. సో ఈ ఏటీసీ నుండి అనుమతిని తీసుకుని జూన్ పద్నాలుగవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషముల ప్రాంతంలో thiruvanantapuram లో దిగింది. బీ ఫోర్ అనే ప్రాంతంలో దీనిని పార్క్ చేశారు. బీ ఫోర్ అనేది విఐపి విమానాల కోసం కేటాయించబడిన ఒక ప్రత్యేకమైన ప్లేస్. ఈ ఎయిర్ క్రాఫ్ట్ నుండి ఒక పైలట్ దిగాడు. అతని పేరు ఏమిటి అనేది నిర్ధారణగా బయటకు తెలియలేదు, కానీ మైక్ అని పిలిచినట్టుగా కొన్ని వార్తలున్నాయి. అఫీషియల్గానైతే పేరు లీక్ కాలేదు. ఆపరేషన్ సింధూర్, ఆ తర్వాత ఇజ్రాయెల్ రైజింగ్ లయన్ పేరుతో ఇరాన్పై జరిపిన దాడుల వల్ల ఎఫ్ థర్టీ ఫైవ్ గురించి చాలామందికి పరిచయం అయింది. మరొక గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఇజ్రాయెల్ ఇరాన్ పైన జూన్ పదమూడవ తేదీన దాడులు ప్రారంభించింది. ఆ తర్వాత వెంటనే ఇరాన్ ఇజ్రాయెల్ పైన రిటాలియేషన్ ఇచ్చింది. అప్పుడు న్యూస్ మొత్తం ఇరాన్ ఇజ్రాయిల్లా వారు గురించే సెన్సేషన్ చేస్తున్నాయి. సరిగ్గా ఈ సమయంలోనే పద్నాలుగవ తేదీనే ఎఫ్ థర్టీ ఫైవ్ బి Kerala కు వచ్చి thiruvanantapuramలో దిగబడిపోయింది. దేశం అప్పటికి ఆపరేషన్ సింధూర్ దాడుల నుండి, ఆ చర్చల నుండి ఇంకా బయటకు రాకముందే ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం మొదలైంది. ఇదే సమయంలో ఎఫ్ థర్టీ ఫైవ్ బి thiruvanantapuramలో దిగింది. ఎఫ్ థర్టీ ఫైవ్ బి అనేది ఒక సివిలియన్ ఎయిర్ క్రాఫ్ట్ కాదు, ఇది ఒక వార్ ఫ్లైట్. కాబట్టి అప్పుడు అంతా కూడా వార్ మూడ్తోనే దీనిని చూశారు. దీంతో చాలా పెద్ద సంఘటనగా ఇది క్రియేట్ అయ్యింది. ఫ్లైట్ ల్యాండ్ అయ్యి ఇరవై రోజులు గడిచినా ఇంకా టాపిక్ టాప్లో ట్రెండ్ అవుతోంది. ఎఫ్ థర్టీ ఫైవ్ బి యొక్క అసలైన ప్రత్యేకతలు ఏమిటి అంటే, దీనిలో స్టెల్త్ టెక్నాలజీ ఉంటుంది. శత్రు రాడార్స్కి ఇది కనబడదు. ఒకే సమయంలో air to air, air to ground, air to sea missions చేయగలదు. ఈ ఫ్లైట్కి మొత్తం దృశ్యాలని త్రీ సిక్స్టీ డిగ్రీస్ గ్రాఫికల్గా చూడగలుగుతుంది. విర్చువల్ రియాలిటీ కాక్పిట్ అన్నమాట. డ్రోన్స్, షిప్స్, గ్రౌండ్ బేస్డ్ రాడార్స్తో లైవ్ డేటా షేర్ చేస్తుంది. అంటే ఒక డేటా హబ్ లాగా వార్ని ఇది గైడ్ చేస్తుంది కూడా. ఇలా ఎఫ్ థర్టీ ఫైవ్ బి గురించి అమెరికా అర్జునుడి గాండీవమా, శివుడి పాశుపతాస్త్రమా, విష్ణుమూర్తి చక్రాయుధమా అన్నట్టుగా చెప్పుకుంటుంది. ఎఫ్ థర్టీ ఫైవ్ బి ఎవరి దగ్గర ఉంటే ఆ దేశం గేమ్ చేంజర్ అవుతుంది అన్నట్టుగా దీని గురించి కథలు కథలుగా చెప్పుకుంటారు. సో అంత పెద్ద పేరున్న ఎఫ్ థర్టీ ఫైవ్ బి కాస్త వచ్చి కదలలేను అని thiruvanantapuram ఎయిర్ బేస్ పైన కూలబడింది. ఇప్పుడు ఇంతకీ ఈ ఎయిర్ క్రాఫ్ట్ ఎక్కడ నుండి ఎలా వచ్చింది అంటే నార్థర్న్ అరేబియా సీలో జూన్ తొమ్మిది పది తేదీల్లో C S G twenty five and Indian నేవీలు కలిసి ప్యాసేజ్ ఎక్సర్సైజులు, ప్యాసెక్స్ అంటారు వీటిని, వీటిని నిర్వహించారు. ఇక్కడ జపాన్, కెనడా, న్యూజిలాండ్ లాంటి యుఎస్ మిత్రదేశాలు కూడా ప్యాసెక్స్లో పాల్గొంటూ ఉంటాయి. తొమ్మిది పది తేదీల్లో air crafts, ships and submarines మొదలైన వాటితో ప్యాసెక్స్ జరిగింది. H M S Prince of Wales, H M S Richmonds, I N S Tabar ఇలాంటి ఎయిర్ క్రాఫ్ట్స్ క్యారియర్స్ నుండి ఎఫ్ థర్టీ ఫైవ్ బి మొదలైన జెట్స్ ప్రయోగిస్తూ ఎక్సర్సైజులు జరిపారు. ఒకేసారి ఎనిమిది ఎఫ్ థర్టీ ఫైవ్ ఎయిర్ క్రాఫ్ట్స్ని H M S Prince of Wales aircraft carrier పైనుండి ప్రయోగించారు. భారత్ కూడా ఐఎన్ఎస్ టాబార్ పై నుండి పి ఎయిటీ వన్ జెట్స్ని ప్రయోగించింది. ఇలా ఆ రెండు రోజులు అక్కడ ఎక్సర్సైజులు జరిగాయి. ఈ ప్యాసెక్స్లో భాగంగా హెచ్ఎంఎస్ ప్రిన్స్ ఆఫ్ వేల్స్కి తిరిగి వెళుతూ ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ బి thiruvanantapuram లో దిగిపోయింది. దిగిపోతున్నప్పుడు ఫ్యూయల్ తక్కువగా ఉంది అని, వాతావరణం అనుకూలంగా లేదు అని పైలట్ చెప్పాడు. అయితే F thirty five B land అవడం గురించి సోషల్ మీడియాలో మాత్రం విచిత్రమైన కథలు ప్రచారంలోకి వచ్చాయి. ఎఫ్ థర్టీ ఫైవ్ బి ఊరకే ల్యాండ్ అవ్వలేదని, ఏదో స్పై మిషన్ పైననే వచ్చింది అని శ్రీహరికోట, ఇస్రో, విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ లాంటి కీలక ప్రాంతాలకు ఇది ల్యాండ్ అయిన ప్రాంతం దగ్గరగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏదో గూఢచర్యం జరిపే ప్లాన్ ఉండే ఉంటుంది అని కొందరు అంటున్నారు. ఎఫ్ థర్టీ ఫైవ్ని అమెరికానే ఫాల్స్ స్ట్రాటజీ క్రియేట్ చేసి ఇక్కడకు దింపింది. ఇది చైనా అండ్ భారత్లు రెండింటి మిలిటరీ మూమెంట్స్ని అబ్జర్వ్ చేసేందుకు దింపింది అని కొందరు అంటున్నారు. ఎఫ్ థర్టీ ఫైవ్ని స్టెల్త్ జెట్ అంటారు కనుక ఖచ్చితంగా ఇది ఏదో ఒక దొంగ పని చేయడానికే వచ్చింది. thiruvanantapuram ఎయిర్ బేస్ గురించి, దాని నెట్వర్క్ గురించి, రాడార్ అండ్ కమ్యూనికేషన్ లింకులను గురించి సీక్రెట్స్ని సేకరించేందుకు వచ్చింది అని కొందరంటున్నారు. Kerala the destination you will never want to leave hashtag F thirty five hashtag Trivandrum అంటూ కామెడీగా ఒక పోస్ట్ని kerala టూరిజమే పోస్ట్ చేసింది. అంటే kerala ఒక అద్భుతమైన పర్యాటక ప్రాంతం, ఈ ప్రాంతాన్ని వదిలి నేను వెళ్ళలేకపోతున్నాను అని ఎఫ్ థర్టీ ఫైవ్ బి అంటున్నదని దీని అర్థం. ఈ పోస్టు ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతోంది. మాల్దీవ్స్కి చైనాకి మధ్య కొత్త ఒప్పందాలు జరిగాయి. ఇది భారత్కి ఆందోళన కలిగించే అంశం. మాల్దీవ్స్ భారత్కి నియర్గా ఉండే ఐలాండ్స్. సో భారత్ వీటి విషయంగా అప్రమత్తంగా ఉందా లేదా అని టెస్ట్ చేయడానికి కూడా ఇలా ఎఫ్ థర్టీ ఫైవ్ బిని ఇక్కడ దించారు అని కొందరు వీడియోలు షేర్ చేస్తున్నారు. అమెరికా అండ్ యూకేలు కలిసి భారత్ని ఈ విషయంగా, చైనా విషయంగా, పాకిస్తాన్ విషయంగా భారత్ అప్రమత్తంగా ఉందా లేదా అని టెస్ట్ చేయడం కోసము ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ను ఇక్కడ దించారట. వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. వాస్తవంగా ఇక్కడ ల్యాండ్ అవ్వడానికి వాతావరణం అండ్ ఫ్యూయల్ తక్కువగా ఉండడాన్ని పైలట్ చెప్పాడు. ల్యాండ్ అయిన తర్వాత తిరిగి ఎందుకు టేకాఫ్ కాలేకపోయింది అంటే హైడ్రాలిక్ సిస్టంలో టెక్నికల్ స్నాగ్ ఏర్పడడం అంటూ చెప్పాడు. ల్యాండ్ అయిన తర్వాత వెంటనే ఒక చిన్న టెక్నికల్ బృందం ఎఫ్ థర్టీ ఫైవ్ని చెక్ చేసింది. కానీ ప్రాబ్లం వారి వల్ల కాలేదు, క్లియర్ కాలేదు. F thirty five B jet Lockheed Martin అనే యుఎస్ కంపెనీకి చెందినది. F thirty five Lightning two, F twenty two Raptor, C one thirty war flight, P A C three THAAD లాంటి వాటిని నిర్మించిన సంస్థ ఇది. ఈ సంస్థకు సంబంధించిన ఇంజనీర్లు, టెక్నీషియన్స్ ఒక నలభై మంది త్వరలో ఇక్కడికి రాబోతున్నట్టుగా చెప్తున్నారు. వీరితో పాటు సి వన్ థర్టీ అను పెద్ద విమానం కూడా వస్తుందట. ఇక్కడ ఎఫ్ థర్టీ ఫైవ్ ప్రాబ్లం కానీ క్లియర్ కాకపోతే దానిని డిస్మెటల్ చేసి స్పేర్ పార్ట్స్ని పట్టుకుని వెళతారట. So F thirty five B సాంకేతిక కారణాలు, వెదర్, ఫ్యూయల్ కారణంగా మాత్రమే ఇక్కడ ల్యాండ్ చేయడం జరిగింది అని అటు యుఎస్ ఇటు భారత్ రెండూ కూడా చెబుతున్నాయి. ఎందుకంటే భారత్ పర్మిషన్ లేకుండా భారత గగనతలంలోకి ఎవరూ ఏ విధంగానూ ప్రవేశించలేరు కదా. కాబట్టి భారత్ పర్మిషన్ తీసుకున్న తర్వాతే ఇది ల్యాండ్ అయింది. ఇది ఒక గూఢచారి ఫ్లైట్ అయితే భారతదేశం ఎందుకు దీనిని ల్యాండ్ కానిస్తుంది? అయితే ఎఫ్ థర్టీ ఫైవ్ బి మూడు వారాలు విపరీతమైన ఎండల్లోనూ భారీ వర్షాల్లోనూ ఒంటరిగా వేచి చూస్తూ ఉంది. ఇది ల్యాండ్ అయిన వెంటనే భారత్ దీనిని హ్యాంగర్కి తరలిస్తాం అని చెప్పింది. కానీ నో నో టచ్ కూడా చేయవద్దు అంది యుఎస్. ఎందుకంటే F thirty five B technology leak అవుతుంది అని దాని భయం. దీని సీక్రెట్స్ భారత్కి తెలిసిపోతాయి అనే ఉద్దేశంతో యుఎస్ దానిని టచ్ కూడా చేయవద్దు అంది. సరిగ్గా ఈ పాయింట్ వద్దే ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ బి పైన విపరీతమైన ట్రోల్స్, మీమ్స్, న్యూస్ వెల్లువెత్తాయి. టచ్ చేయొద్దు అంటే అందులో ఏదో ప్రమాదకరమైన సీక్రెట్ ఆపరేషన్ ఉంది, ఉండే ఉండవచ్చు అంటూ. ఇది సంగతి. అందరూ చూస్తూ ఉండగా కిందకు దిగి ఎండలో వానలో నీలుగుతున్న జట్టులో సీక్రెట్ ఆపరేషన్ నిజంగా ఉందంటారా, ఉంటుందంటారా? అందరూ చూస్తూ ఉండగానే గూఢచారి పనులను చేస్తుందంటారా? మరి మీరైనా ఏదో ఒకటి దీని గురించి చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.